వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమ పరుచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలి పడెను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఏం జరిగింది? ఈ పది మంది కుష్ఠరోగులు వెళ్తూ ఉండగానే శుద్ధులైపోయారు. కానీ అందులో ఒక వ్యక్తి తనకు స్వస్థత కలిగిందని గమనించాడు. గమనించి ఈ స్వస్థత కలగడానికి కారకులు ఎవరో తెలుసుకున్నాడు. మనము ఆయనే కదా మమ్మల్ని కరుణించమని మనము కేకలు వేసాము, అడిగాము, మమ్మల్ని స్వస్థపరచమని అడిగాము, ఆయనే నన్ను స్వస్థపరిచాడని ఏంటి ఆ స్వస్థతను గుర్తించి ఆ స్వస్థతను కలుగు చేసిన వాడిని గుర్తించి ఏం చేస్తున్నాడట? తిరిగి వచ్చి, జాగ్రత్తగా వినాలి, తిరిగి వచ్చి తిరిగి వచ్చి ప్రియులరా తిరిగి వచ్చి తిరిగి వచ్చి ఏంటి ఆయనకు కృతజ్ఞ గొప్ప శబ్దముతో దేవుని మహిమపరుచుచు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాడట. అంత మాత్రమే కాదంట, ఆయన పాదముల యొద్ద ఎలా సాగిలపడి నమస్కారం చేశాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇలా సాగిలి పడిపోయాడు, నమస్కారం చేశాడు. అయ్యా యేసు ప్రభువా, నీవే నా దేహాన్ని ఇలా మార్చావు, ఇదిగో నా కుష్ఠరోగాన్ని తొలగించావు, ఈరోజు నా ఈ సమయంలో నాకు ఈ దేహము కలిగిందంటే, నాకు ఈ స్వస్థత కలిగిందంటే నీవే కారణము అని సాగిలి పడి నమస్కరించి ఆయనకి ఏం చేస్తున్నాడట? కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏండి మిగిలిన తొమ్మ తొమ్మండుగురేరి, మిగిలిన తొమ్మిది మంది ఏరి, వారు ఎక్కడికి వెళ్తూ ఉన్నారు? యాజకులకు చ- కనుపరచుకోవడానికి వెళ్తూ ఉన్నారు. ఓయ్ ఇదిగో మమ్మల్ని అరణ్యంలో ఉంచారు కదా, మమ్మల్ని ఊరి చివరి పడేశారు కదా, ఇదిగో మా దేహం చూడండి ఎలా మారిపోయిందో కానీ యాజకులకు చూపించడానికి వెళ్ వెళ్ళారే తప్ప ఏంటి ఆ స్వస్థత ఇచ్చిన వాడిని ఏం చేశారు వాళ్ళు? మర్చిపోయారు. ఈరోజు చాలా మంది ప్రియులారా, కష్టం వచ్చిందని దేవుని దగ్గరికి వస్తాము, ఏంటి ఆపద వచ్చిందని దేవుని దగ్గరికి వస్తాము. ఏంటి ఆ కష్టము తీరిపోయిన తర్వాత, ఆ బాధ తొలగిపోయిన తర్వాత ఆ దేవుని కూడా విడిచిపెట్టేస్తున్నారండి. ఆ బాధతో పాటు దేవుణ్ణి కూడా విడిచిపెట్టేస్తున్నారు. ఆ బాధను తొలగించిన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవట్లేదు. ఏంటి నా జీవితాన్ని మార్చిన దేవుడు, నా కుటుంబాన్ని మార్చిన దేవుడు, నా కుటుంబాన్ని ఆశీర్వదించిన దేవుడు అని ఆయనకు కృతజ్ఞతలు చెల్లించేవారేరి, కృతజ్ఞత భావము కలిగిన వారేరి. ప్రియరా ఏంటి మనము కష్టం వస్తే అడగడంలో తప్పు లేదు, కానీ ఏంటి ఆ కష్టము తీరిపోయిన తర్వాత, ఏంటి ఆ మేలు పొందుకున్న తర్వాత ఏంటి మన జీవితాన్ని మన కుటుంబాన్ని మార్చి మన మన కుటుంబాన్ని ఒక నూతనమైనటువంటి స్థితిలోని పెట్టినటువంటి ఆ దేవాదేవునికి కాస్త కృతజ్ఞతాస్తులు కూడా చెల్లించలేకపోతున్నామంటే మనం ఎంత భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నామో ఒకసారి ఆలోచన చేయండి.
నిన్ను కృతజ్ఞతాస్తుతులు చెల్లించనివ్వకుండా దురాత్మని చేస్తుంది. కృతజ్ఞతలు చెల్లించనివ్వకుండా దురాత్మ నీకు అడ్డుపడుతూ ఉంది. ఏంటి, ఆ దేవునికి కృతజ్ఞతలు చెల్లించగలుగుతున్నావా? కృతజ్ఞత ఏది? ప్రభా ఇదిగో నా జీవితాన్ని మార్చావు నాయనా. కృతజ్ఞత ఏది? ప్రభా నాకు స్వస్థతనిచ్చావు ప్రభా. కృతజ్ఞత ఏది? బాగాలేని వెంటనే పాస్టర్ గారి దగ్గరికి వస్తాం, ప్రార్థన చేయించుకుంటాం. తర్వాత పాస్టర్ గారు గుర్తుండడు, సంఘము గుర్తు ఉండదు, దేవుడు కూడా గుర్తుండడు. మళ్ళా ఎప్పుడు గుర్తొస్తాం? మరలా ఎప్పుడు? మరలా మనకు రోగము కష్టము తినటనట. అంటే ఒక ఆయన చెప్పాడట, క్రైస్తవులకి సంఘం ఎప్పుడు గుర్తుకొస్తుందట? చెప్పండి, క్రైస్తవులకి ఎప్పుడు సంఘం గుర్తుకొస్తుందట? వారికి రోగమైన రావాలట, కష్టమైన రావాలట. అంటే కష్టాలు వస్తేనే దేవుడా, రోగాలు వస్తేనే దేవుడా? ఆలోచన చేయండి ప్రియరా. ఏంటి, మీరు పిలిచిన వెంటనే దేవుడు పలకకపోతే మనం ఏమైపోయి ఉంటామో ఒకసారి ఆలోచన చేయండి. అడిగిన వెంటనే దేవుడు సమాధానం ఇవ్వకపోతే, స్వస్థపరచు ప్రభువా అని అడిగిన వెంటనే దేవుడు స్వస్థపరచకపోతే మనం ఎలా ఉండేవారు ఒకసారి ఆలోచన చేయండి. ఏంటి, అడిగిన వెంటనే ఆయన మేలు చేస్తున్నాడు, అడిగిన వెంటనే కార్యాలు చేస్తున్నాడు, అడిగిన వెంటనే స్వస్థలు చేస్తున్నాడు, అడిగిన వెంటనే మన కుటుంబాలను మారుస్తున్నాడు, అడిగిన వెంటనే మన స్థితిగతులు మారుస్తున్నాడు ఆయన. అటువంటి గొప్ప దేవునికి ఏంటి మనం ఏమి ఇవ్వగలుగుతున్నామో ఒకసారి ఆలోచన చేయండి.